ఈ వీడియోలో మనం కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. ఈ స్మాల్ సెంటెన్స్ మాట్లాడేటప్పుడు ఏ విధమైన గ్రామర్ను ఉపయోగించాల్సిన అవసరం ఉండదు. Don't talk, do plus not, don't talk, మాట్లాడకండి. Do it now, ఇప్పుడే చేయండి. Don't mind, పట్టించుకోవద్దు. Don't stop, ఆగవద్దు. Don't speak, మాట్లాడకండి. Don't see bad, చెడు చూడకండి. Don't listen bad, చెడు వినకండి. Don't say bad, చెడు చెప్పకండి. Don't worry, బాధపడకండి. Don't forget, మర్చిపోవద్దు. Don't be late, ఆలస్యం చేయవద్దు. Don't go, వెళ్ళవద్దు. ఇలాంటి సెంటెన్సెస్ చెప్పేటప్పుడు ఏ విధమైన గ్రామర్తో పని ఉండదన్నమాట. Thank you for watching this video.